అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు 2023 జూలై డిఏ వరకు కూడా క్లియర్ చేయడం జరిగిందండి. జూలై డిఏ వరకు కూడా మన యొక్క డిఏ అనేది 33.61% వరకు ఉంది. 2024 జనవరి, జూలై డిఏలు ప్రస్తుతానికి పెండింగ్లో ఉన్నాయి. అయితే ఈ దసరా, దీపావళి కానుకగా 2024 జనవరి డిఏను ప్రకటిస్తారా? సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ రిలీజ్ అవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో, అలాగే పిఆర్సీ త్వరితగతిన ప్రకటించాలని కోరుకుంటూ ఉన్నారో, పిఆర్సీలోగా ఐఆర్ రావాలని, దట్టు 30% రావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నామండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకి సంబంధించి మన పక్కన ఉన్న తెలంగాణ రాష్ట్రం అయితే 5 డిఏలు అయితే పెండింగ్లో పెట్టిందండి తమ యొక్క ఉద్యోగులకు. అయితే ఈ దసరా, దీపావళి కానుకగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2022 జూలై డిఏను మరియు 2023 జనవరి డిఏను ప్రకటించే అవకాశాలు ఉన్నట్లుగా మనకి సమాచారం అయితే వస్తుంది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి. సో తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల ఆర్థిక శాఖ కూడా ఫైల్స్ పంపించడం జరిగింది. పెండింగ్లో ఉన్నటువంటి 5 డిఏల్లో కనీసం రెండింటినైనా ఈ దసరా, దీపావళి కానుకగా రిలీజ్ చేద్దామని. సో దీనికి సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్రంలో ఫైల్స్ అయితే ముందుకు వెళ్తున్నాయి. ఇక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి కూడా 2024 జూలై డిఏ మాత్రం వారికి పెండింగ్లో ఉందండి. ఈ 2024 జూలై డిఏ అనేది మనకి దసరా, దీపావళి కానుకగా సెంట్రల్ ఎంప్లాయీస్ అందరికీ, రైల్వే ఎంప్లాయీస్ కానివ్వండి, పోస్టల్ ఎంప్లాయీస్, ఎయిర్ ఫోర్స్, ఇలాగా బ్యాంకింగ్ సెక్టర్లో పనిచేసే ఎంప్లాయీస్ కానివ్వండి, వీరందరికీ కూడా 2024 జూలై డిఏ అనేది దసరా, దీపావళి కానుక ప్రకటించే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకి సంబంధించి ఇప్పుడిప్పుడే కూటమి ప్రభుత్వం ఉద్యోగులకి సంబంధించి అన్ని రకాల అంశాలను కూడా పరిష్కరించుకుంటూ ముందుకైతే వెళ్తుందండి. సో కాస్త మనం కూడా టైం అయితే ఇవ్వాలండి కూటమి ప్రభుత్వానికి సంబంధించి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే ప్రతి ఒక్క సమస్యని కూకటి వేలుతో పెకలించుకుని ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటా ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుంది. సో పీఆర్సీకి సంబంధించి త్వరలోనే ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో కూడా సమావేశం కావాలని చెప్పేసి ఉద్యోగ వర్గాలు కోరుతున్నాయి. దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని సమాచారం. సో ఒకసారి మీటింగ్ ఏర్పడితే ఉద్యోగ సంఘాలకు, సీఎం గారికి దీనికి సంబంధించి ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని అంశాలను కూడా సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. తద్వారా పెండింగ్లో ఉన్న ఇష్యూస్ని ఒక్కొక్కటిగా సాల్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్తారు. పీఆర్సీకి సంబంధించి ఇటీవలే కమిటీ కూడా రద్దు చేయడం జరిగిందండి. ఆ కమిటీ చైర్మన్ రాజీనామా చేశారు. 2024లో ఖచ్చితంగా రిలీజ్ అవుద్ది అనుకున్న పీఆర్సీ మనకి ఇంకా ఈ 2024లో రిలీజ్ అయ్యే అవకాశాలు కూడా లేవండి. 2025లో రిలీజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే మళ్ళీ కమిటీని ఏర్పాటు చేయాలి, ఆ కమిటీకి గడువు ఇవ్వాలి, ఆ కమిటీ రిపోర్ట్ని తెప్పించుకుని తద్వారా పీఆర్సీ పే స్కేల్స్ని అయితే నిర్ణయించడం జరుగుతుంది. ఇక 2024 జనవరి డిఏను దసరా దీపావళి కానుక ప్రకటించండి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అడుగుతున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందనే ఆశాభావంతోనే ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు అందరూ కూడా ఉన్నారండి. ఎందుకంటే మేనిఫెస్టోలో ప్రకటించిన ఆధారంగా ఉద్యోగులకి సంబంధించి అతి త్వరలోనే పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను చెల్లిస్తాం, ప్రాధాన్యత క్రమంలో చెల్లిస్తాం, పీఆర్సీకి చర్యలు తీసుకుంటాం, ఈలోగా ఐఆర్ని ప్రకటిస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో ప్రకటించారు. ఇప్పుడిప్పుడే సూపర్ 6 పథకాల్లో భాగంగా కొన్ని పథకాలను కూడా అమలు చేశారు. ఇటీవలే కూటమి ప్రభుత్వం 100 రోజుల తమ యొక్క పాలనను కూడా పూర్తి చేసుకుంది. త్వరలోనే ఉద్యోగులకి సంబంధించి కీలకమైన అంశాలను తీసుకునే నిర్ణయాలు కనిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా దసరా దీపావళి పండుగ కానుకగా ఒక డిఏ అయితే రిలీజ్ చేస్తే బాగుండని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ప్రభుత్వం కూడా రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నట్లుగా సమాచారం. అయితే దీనికి సంబంధించి ఇంకా అప్డేట్స్ అయితే రాలేదు, కానీ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటామండి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.